ఆన్సర్ చెప్పి క్లోజ్ చేస్తా, మళ్ళీ ఇంకో దాంట్లో మాట్లాడదాం. కేంద్రం నుంచి వచ్చేటటువంటి పథకాలను కేంద్ర ప్రాయోజిత పథకాలు అంటారు అనమాట. దీని ద్వారా 2019-24 మధ్య, నేను చెప్పట్లేదు ఇది, మీరు వెళ్ళి కేంద్ర గణాంకాలు చూస్తే తెలుస్తుంది, 4,350 కోట్ల రూపాయలను కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాల ద్వారా వచ్చినటువంటి నిధులను మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో దీన్ని దారి మళ్లించింది. 94 పథకాలు కేంద్రం నుంచి వచ్చేటటువంటి పథకాలని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి అని చెప్పేసి గణాంకాలు చెబుతున్నాయి, లెక్కలు చెబుతున్నాయి.
ఏమి సార్ ఆ 94 పథకాలు?
ఏమేం పథకాలు ఆపేశారో 94 పథకాల పంపిస్తా, మీకు పంపిస్తా.
ఏ పథకాలు నాకు తెలియకడతా. ఇది ఈ ప్రాపగండ ఎలా ఉంటదంటే, నేను చెప్పేది ఒకటి వినండి రాజు గారు, నేను ఒక మాట చెప్తా వినండి.
94 పథకాలన్నీ నేను మీకు పంపిస్తా. గుజరాత్కి ప్రాపగండ కాదు, గుజరాత్ సార్ ఒక నిమిషం, గుజరాత్కి కేంద్రం ఇచ్చిన పథకాలు, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన పథకాలు, మీ ప్రభుత్వం నుంచి రాసిన లేఖలు అంటే కేంద్రం నుంచి కాదు సార్ ఏంటండి
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు పెత్తనం చేస్తానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అన్నారు మీరు. సో జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ప్రతిదీ చేస్తారా? నాది క్వశ్చన్ సార్.
ఏంటంటే అర్థం కాలే.
ఈ ప్రభుత్వం ఎందుకు పెత్తనం చేస్తాంది అని ప్రశ్నిస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటు చేశారన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే అదే చేసేటట్టయితే కొత్తగా ఈ ప్రభుత్వం ఎందుకు రావాలి?
నేను ఏ ప్రభుత్వం గురించి మాట్లాడట్లే. ఆహా, నేను గవర్నమెంట్ గురించి నేను మాట్లాడట్లేదు.
మా లాగా చేయకూడదనే కదా, మమ్మల్ని ఓడించారు కదా, మమ్మల్ని ఓడించిన తర్వాత వీళ్ళు ఓడించాలా
సురేష్ గారు సురేష్ గారు సురేష్ గారు సురేష్ గారు ఒక్క నిమిషం. సురేష్ గారు మీకు అర్థం కావట్లే. నేనేమంటున్నానంటే మీరు మంచి పాయింట్ చెప్పారు, కేంద్రం నుంచి వచ్చే నిధులను రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు దారి మళ్లించకూడదు, రాష్ట్ర ప్రభుత్వాల పెత్తనం ఏంటంటే ఎస్ కరెక్టే, పెత్తనం ఉండకూడదనే చెప్తున్నాను నేను. అట్ the same time గతంలో కూడా అలాగే జరిగింది, ఇది ఇలాగే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఇలా జరగకూడదు అనేది నేను చెప్తున్నా.
సార్? నేను చెప్పేది సార్, నష్టం గురించి ఆన్సర్ చేయకూడదు.
మీకు అర్థం కాలే నేను చెప్పాను. ఎస్ క్లోజ్ చేద్దాం. మీకు ఆ 94 సురేష్ గారు, మీకు ఆ 94 పథకాలు నేను పంపిస్తా. ఎస్ ఓకే క్లోజ్ చేద్దాం please. Thank you Suresh గారు, లక్ష్మీకాంత్ గారు, అలాగే పాలడుగు వినీల గారు, Narra Vijay Kumar, thank you very much డిబేట్లో పాల్గొన్నారు. సో ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్లో 18 నెలల కాలంలో ఏం జరిగింది? ఈ 18 నెలల కాలంలో సూపర్ 6 హామీలకు సంబంధించి ఒక 2 మినహా, అంటే గ్రౌండింగ్ వాటిని వేరే పథకాలకు మేము లింక్ చేసామని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి P4 అనేటటువంటి పథకానికి. మరి ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మనం చూస్తే ఈ పథకాలన్నీ కూడా ఆల్మోస్ట్ గ్రౌండింగ్ చేసామని చెప్పేసి వైఎస్ఆర్ కూటమి ప్రభుత్వం చెప్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి పరిస్థితి లేదు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారని చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఇది జనాగ్రహం కాదు జగనాగ్రహం అని చెప్పేసి కూటమి కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. సో ఇది వాటి hot topic. State into Prime 9. 18 నెలలు వస్తుంది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి, అంతేకాకుండా ఈ రోజుతోటి ఇంకొక సంవత్సరాన్ని వదిలేసి మరో కొత్త సంవత్సరంలో రేపు అడుగు పెట్టబోతున్నాం. మరి 2024 జూన్లో అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం 2025 ఎండ్ నాటికి 18 నెలల కాలాన్ని పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి. మరి 18 నెలల్లో అసలు కూటమి రాష్ట్ర ప్రజల కోసం ఏం చేసింది, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చిందా లేదా? ఎందుకంటే ఒక క్యాలెండర్ మార్చేస్తున్నాం కాబట్టి ఈ క్యాలెండర్ ఇయర్లో జరిగినటువంటి వాటిని ప్రతి ఒక్కరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవడమా లేకపోతే రీకాల్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ప్రభుత్వం ఏం చేసింది, అలాగే ప్రతిపక్షం ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ప్రస్తుతం కూటమి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, సూపర్ 6 కావచ్చు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి అనేక రకాలైనటువంటి హామీలని నెరవేర్చాం, ముందుకెళ్తున్నాం అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి అలాంటి సందర్భంలో నిజంగా అలాంటి పరిస్థితి ఉందా లేదా? నిజంగానే కూటమి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరాయా? కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది అంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసారు, ఇవ్వాల్సినటువంటి ఎలాంటి హామీని కూడా నెరవేర్చలేదు, ప్రజల్ని మోసం చేశారు అనేటటువంటి వాదనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో విమర్శిస్తోంది. అయితే నిజంగా ఇచ్చినటువంటి హామీలను అమలుపరచకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మెడికల్ కాలేజీలు అనేటువంటి ఒకే ఒక అంశాన్ని పట్టుకొని దాదాపు నెలల పాటు దాని మీద ఆందోళన చేయడం కావచ్చు, ఆ ఒక్క ఇష్యూనే ప్రజలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యత ప్రాధాన్యత ఉన్నటువంటి అంశంగా తీసుకొని ముందుకెళ్తున్నాయంటే ప్రజా సమస్యలు ఏమీ లేవు, కూటమి ప్రభుత్వం అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తోంది కాబట్టి ఎలాంటి సమస్య లేకపోవడంతో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఒక విధానపరమైనటువంటి నిర్ణయాన్ని పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది అని చెప్పేసి కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెబుతున్నారు. మరి నిజంగా ఈ 18 నెలల కాలంలో సూపర్ 6 లేకపోతే సూపర్ 7 ఏదైతే చెప్పారో ఇవన్నీ కూడా కాలేదు అనేటటువంటి వాదనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటటువంటి ఆలోచన చేస్తోంది, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తుంది. కానీ అక్కడ ఏమీ కూడా అవి సఫలీకృతం కానటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే మెడికల్ కాలేజీ ఇష్యూనే చూస్తున్నాం. గడిచిన నాకు తెలిసి 2